Arunachala Shiva, Arunachala Shiva, Arunachala Shiva, Arunachala. Arunachalam ఈ పేరు వినగానే మీలో ఎంతో మందికి రోమాలు నిక్కబొడుచుకుంటాయి. లక్షలాది భక్తుల హృదయాలు భక్తితో నిండిపోతాయి. ఆ కొండను ఒక్కసారి చూస్తే చాలు, ఈ జన్మకు ఇది చాలు అనిపిస్తుంది. ఆ గిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తే చాలు, 7 జన్మల పాపాలు కూడా తొలగిపోతాయని ఎంతోమంది ప్రగాఢంగా నమ్ముతారు. చాలామంది భక్తులు కామెంట్లలో అడుగుతున్నారు, అరుణాచలం కొండ నుండి చిన్న రాయిని కానీ లేదా మట్టిని కానీ ఇంటికి తెచ్చుకోవచ్చా అని. అలా తెచ్చుకున్న వాళ్ళు కూడా కొందరు భక్తులు ఉన్నారు. అందుకే ఈ వీడియో అవగాహన కోసం చేస్తున్నాను. అరుణాచలం ఇది కొండ కాదు, కైలాసం. మనం ముందుగా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. అరుణాచలం అనేది మనకు కనిపించే మిగతా కొండల లాంటిది కాదు. భక్తుల విశ్వాసం ప్రకారం ఇది సాక్షాత్తు పరమశివుని తేజోమయ రూపం. పురాణాల ప్రకారం కృతయుగంలో బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వాదన వచ్చినప్పుడు వాళ్ళ అహంకారాన్ని పోగొట్టడానికి శివుడు ఆద్యంతాలు లేని ఒక మహా అగ్నిలింగ రూపంలో వెలిశాడు. ఆ అగ్నిస్తంభమే అరుణాచల కొండగా మారిందని మనందరికీ తెలుసు. అయితే ఈ కొండ కేవలం మట్టి రాళ్లతో ఏర్పడింది కాదు. ఇది ఒక చైతన్య స్వరూపమని భక్తులు భావిస్తారు. సాక్షాత్తు భగవాన్ Ramana Maharshi అరుణాచలాన్ని తన గురువుగా, తండ్రిగా, దైవంగా చూసుకున్నారు. ఆయనకు ఆత్మజ్ఞానాన్ని ఇచ్చింది ఈ అరుణాచలమే. కేవలం అరుణాచలాన్ని స్మరించుకుంటే చాలు ముక్తి లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందరో సిద్ధులు, యోగులు, మహర్షులు ఇప్పటికీ సూక్ష్మ రూపంలో ఈ కొండపై తపస్సు చేసుకుంటూ ఉంటారని, అందుకే Giri Pradakshina చేసేటప్పుడు మన అడుగుల చప్పుడు కూడా వారికి వినిపించనంత నిశ్శబ్దంగా, భక్తిగా నడవాలని పెద్దలు సూచిస్తారు. ఇంతటి మహత్యమున్న చోట మనం ఎంత జాగ్రత్తగా, వినయంగా ఉండాలో కదా. కానీ కొన్నిసార్లు అతి భక్తితో లేదా తెలియని అమాయకత్వంతో కొన్ని పొరపాట్లు చేస్తాం. వాటిలో అన్నిటికంటే పెద్దది శివుడి ఆగ్రహానికి కారణమయ్యేది ఒకే ఒక పొరపాటు చేస్తున్నారు కొంతమంది భక్తులు. ఆ అరుణగిరి నుండి ఒక చిన్న రాయిని కానీ చిటికెడు మట్టిని కానీ మనతో పాటు తీసుకురావడం ఇది పెద్ద పొరపాటు. చాలామంది భక్తులు అరుణాచలం వెళ్ళినప్పుడు ఆ పవిత్ర స్థలం నుండి ఏదైనా గుర్తుగా తీసుకురావాలనుకుంటారు. అందంగా కనిపించే ఒక చిన్న రాయిని లేదా Giri Pradakshina మార్గంలోని మట్టిని ఇంటికి తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకుంటే అంతా మంచే జరుగుతుందని, ఆ శివశక్తి తమతోనే ఉంటుందని అనుకుంటారు. ఇది భక్తితో చేసే పనే కావచ్చు, కానీ ఇది చాలా పెద్ద దోషమని పెద్దలు హెచ్చరిస్తున్నారు. ఒకసారి మనమే ఆలోచిద్దాం. అరుణాచలం కొండని సాక్షాత్తు శివుడి స్వరూపంగా మనం నమ్ముతున్నాం. అలాంటప్పుడు ఆ కొండ మీద ఉన్న ప్రతి రాయి, ప్రతి మట్టి కణం ఆ శివుని దేహంలో భాగాలే కదా. మనం మన తల్లిదండ్రులను ఎంతగానో ప్రేమిస్తాం. అంత మాత్రాన వాళ్ళ శరీరం నుంచి ఒక చిన్న అవయవాన్ని జ్ఞాపకమని ఇంట్లో పెట్టుకుంటామా? ఎంత భయంకరమైన ఆలోచన ఇది. అరుణాచల విషయంలో మనం తెలియక చేస్తున్నది కూడా అలాంటిదే అని కొందరు నమ్ముతున్నారు. ఆ కొండ నుండి ఒక రాయిని వేరు చేయడం అంటే సాక్షాత్తు ఆ శివుని స్వరూపాన్ని గాయపరచడం లాంటిదేనని చెప్తారు. ఆధ్యాత్మిక సాంప్రదాయాల ప్రకారం ఒక క్షేత్రంలోని వస్తువును అక్కడి దైవం అనుమతి లేకుండా కదిలించకూడదు. అరుణాచల విషయంలో ఆ కొండే దైవం కాబట్టి దాని నుండి ఏది ఆశించి తీసుకురాకూడదని అక్కడి ఆశ్రమాలు, గురువులు గట్టిగా చెబుతారు. ఈ నమ్మకానికి సంబంధించి తరచుగా స్థానికులు చెప్పే కథ ఒకటి ఉంది. తిరువన్నామలైకి సమీపంలో ఒక గ్రామంలో ఒక పరమ శివభక్తుడు ఉండేవాడు. ఎన్నో ఏళ్లుగా అరుణాచలం వెళ్ళాలనుకుని చివరికి ఎప్పటికో వెళ్ళగలిగాడు. Giri Pradakshina చేశాక ఆ అనుభూతికి పరవశించిపోయి ఈ శివానుభవం నాతోనే ఉండిపోవాలి అని ప్రేమతో, భక్తితో ఒక చిన్న నునుపైన రాయిని తనతో పాటు ఇంటికి తెచ్చుకున్నాడు. దాన్ని పూజాగదిలో పెట్టి రోజూ పూజించడం మొదలుపెట్టాడు. కొన్నాళ్ళకి అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న ఆయన జీవితంలో సమస్యలు మొదలయ్యాయి. ఇంట్లో అనవసరంగా గొడవలు, అంతుచిక్కని ఆరోగ్య సమస్యలు, పనుల్లో ఆటంకాలు, వ్యాపారంలో నష్టాలు. ఆయనకు ఏమీ అర్థం కాలేదు. నేను ఇంత భక్తితో శివుణ్ణి కొలుస్తుంటే నాకు ఎందుకిలా జరుగుతుంది అని మదనపడ్డాడు. ఒకరోజు ఒక పండితుడిని కలిసి జాతకం చూపిస్తే, నీ జాతకంలో అంతా బాగానే ఉంది, కానీ ఏదో తెలియని క్షేత్ర అపచారం నిన్ను ఇబ్బంది పెడుతుంది. ఏదైనా పవిత్ర స్థలం నుండి నీకు చెందనిది ఏమైనా తెచ్చావా అని అడిగాడట. అప్పుడు గుర్తొచ్చింది ఆ భక్తుడికి. అరుణాచలం నుండి తెచ్చిన రాయి గురించి పండితుడు చెప్పిన మాటలతో అతని గుండె అదిరిపోయింది. అయా, మీరు తెలియక పెద్ద తప్పు చేశారు. అరుణాచలం నుండి ఏదీ తీసుకురాకూడదు. ఆ కొండ శివుడు. మీరు శివుని స్వరూపాన్ని తెచ్చుకున్నారు. వెంటనే ఆ రాయిని తిరిగి ఆ కొండ పాదాల దగ్గర వదిలిపెట్టి క్షమించమని వేడుకోండి అని చెప్పారు. ఆ భక్తుడు వెంటనే అరుణాచలం వెళ్ళి కన్నీళ్లతో ఆ రాయిని కొండ పాదాల చెంత ఉంచి, తండ్రి, తెలియక చేసిన తప్పును క్షమించు అని ప్రార్థించాడు. ఆ తర్వాత కొద్ది రోజులకే అతని జీవితం మళ్ళీ మామూలు స్థితికి వచ్చిందని చెబుతారు. ఇది ఒకరిద్దరి అనుభవం కాదు. ఇలాంటి కథలు ఎన్నో ప్రచారంలో ఉన్నాయి. తెలియక చేసిన పొరపాటు పొరపాటే. కానీ దైవిక ఆగ్రహము అంటే మనల్ని నాశనం చేయడం కాదు, మనశ్శాంతిని దూరం చేస్తుంది. అంతేకాని దేవుడు మన మీద ప్రతీకారం తీర్చుకోవాలని మాత్రం అనుకోడు. పొరపాటు చేశానని ఆ భగవంతుడి దగ్గర మన తప్పును ఒప్పుకుంటే ఆ పరమేశ్వరుడు మనం చేసిన తప్పును మనకు తెలిసేలా చేయడమేనని భక్తులు నమ్ముతారు. కనుక అరుణాచలం నుండి కొండలో ఉన్న రాయిని కానీ మట్టిని కానీ తెచ్చుకోకపోవడమే మంచిది అని ఇక్కడ ఉద్దేశం. మరి అరుణాచలం నుండి మనం ఏమీ తీసుకురాకూడదా? తీసుకురావాలి, ఖచ్చితంగా తీసుకురావాలి. కానీ రాళ్లను మట్టిని కాదు. ఆ Giri Pradakshina చేసినప్పుడు కలిగిన దివ్యమైన అనుభూతిని, ఆ శివనామ స్మరణతో పొందిన ప్రశాంతతను, అహంకారాన్ని వదిలిపెట్టినప్పుడు కలిగిన జ్ఞానాన్ని మనసు నిండా నింపుకొని రావాలి. అదే మనం తెచ్చుకోవలసిన అసలైన ప్రసాదం. ఈ ముఖ్యమైన నియమంతో పాటు Giri Pradakshina చేసేటప్పుడు పాటించాల్సిన మరికొన్ని నియమాలు ఉన్నాయి. పాదరక్షలు, సరిలేని వస్త్రధారణ. ఇది చిన్న విషయంగానే అనిపించవచ్చు, కానీ దీని వెనుక బలమైన ఆధ్యాత్మిక కారణం ఉంది.
ఎట్టి పరిస్థితుల్లోనూ Giri Pradakshina మార్గంలో చెప్పులు లేదా బూట్లు ధరించకూడదు. అరుణాచలగిరి సాక్షాత్తు శివస్వరూపం కాబట్టి ఆ పవిత్ర భూమిపై చెప్పులతో నడవడం అంటే ఆ శివునిపైనే మనం కాళ్ళు పెట్టినట్టని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అలాగే దుస్తుల విషయంలో ముఖ్యంగా మహిళలు జీన్స్ ప్యాంట్లు, బిగుతైన అసౌకర్యవంతమైన దుస్తులు ధరించడం కూడా సరికాదు. ఇవి మన ధ్యాసను దైవం మీద నుంచి మన శరీరం మీదకు లాగేస్తాయి. ఇంకో సూక్ష్మమైన పొరపాటు ఏమిటంటే ఇది మన నడతకు కాదు, మన నోటికి మనసుకు సంబంధించింది. Giri Pradakshina ఒక పిక్నిక్ కాదు, అదొక పవిత్రమైన యజ్ఞం. ఈ సమయంలో స్నేహితులతో, కుటుంబ సభ్యులతో కలిసి ప్రాపంచిక విషయాలు, రాజకీయాలు, వ్యాపారాల గురించి మాట్లాడటం, ఫోన్లో సంభాషణలు జరపడం వంటివి పూర్తిగా మానేయాలి. Giri Pradakshina అంటే నిరంతరం శివస్మరణతో కూడిన నడక. ఇది ఒక జంగమ ధ్యానం, అంటే కదులుతూ చేసే ధ్యానం. ఈ 14 కిలోమీటర్లు పొడవున మీ పెదవులు ఓం arunachala shiva అనే మంత్రాన్ని లేదా ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూనే ఉండాలి. మౌనంగా ఉండగలిగితే అంతకన్నా గొప్ప సాధన లేదు. ఇక అత్యంత ముఖ్యమైనది పరిసరాల పరిశుభ్రతను పాటించకపోవడం. భక్తితో చేసే యాత్రలో మనం మరిచిపోయే ముఖ్యమైన విషయం పరిసరాల పరిశుభ్రత. Giri Pradakshina మార్గం కేవలం ఒక దారి కాదు, అది ఆలయ ప్రాంగణం. అలాంటి పవిత్రమైన స్థలంలో ప్లాస్టిక్ కవర్లు, వాటర్ బాటిళ్లు, ఇతర చెత్తను ఎక్కడ పడితే అక్కడ పడేయడం మహాపాపం. శివుని స్వరూపమైన గిరి చుట్టూ ఉన్న మార్గాన్ని అపవిత్రం చేయడం అంటే మనం ఆ శివుడిని అగౌరవపరిచినట్టు. స్వచ్ఛత దైవత్వానికి సోపానం. మనం ఎంత శుభ్రంగా ఉంటే మన మనసు అంత నిర్మలంగా ఉంటుంది. కాబట్టి మీ వెంట తెచ్చుకున్న వస్తువుల ఖాళీ ప్యాకెట్లను, బాటిళ్లను మీతో పాటే ఉంచుకొని చెత్త కుండీలు కనిపించినప్పుడు వాటిలోనే వెయ్యాలి. ఈ పవిత్ర మార్గాన్ని శుభ్రంగా ఉంచడం ప్రతి భక్తుడి బాధ్యత. మనం చూపే ఈ చిన్న శ్రద్ధ మన యాత్రను మరింత సార్థకం చేస్తుంది, మన భక్తికి పరిపూర్ణతను చేకూరుస్తుంది. మిత్రులారా, గుర్తుంచుకోండి, అరుణాచలం ఒక టూరిస్టు స్పాట్ కాదు, అది పరమేశ్వరుడి ప్రత్యక్ష నిలయమని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మనం అక్కడికి వెళ్ళేది వినోదం కోసం కాదు, విముక్తి కోసం. ఆ కొండ నుండి ఒక రాయిని తెచ్చుకుంటే శివుడు మన ఇంట్లో ఉంటాడనుకోవడం ఒక భ్రమ. ఆ కొండ పాదాల చెంత మన అహంకారాన్ని వదిలిపెడితే ఆ శివుడే మన హృదయంలో కొలువై ఉంటాడు. ఇదే అసలైన సత్యం. మనం తీసుకురావాల్సింది కొండరాయిని కాదు, కొండంత విశ్వాసాన్ని. ఈసారి మీరు అరుణాచలం వెళ్ళినప్పుడు ఈ విషయాలను మనసులో ఉంచుకోండి. ఖాళీ చేతులతో వెళ్ళండి, కానీ నిండు మనసుతో శివుని అనుగ్రహంతో తిరిగి రండి. ఆ అరుణాచలేశ్వరుని అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. మీరు అరుణాచలం వెళ్ళినప్పుడు మీకు కలిగిన అనుభూతిని దయచేసి కామెంట్స్లో పంచుకోండి. ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీ బంధుమిత్రులతో, శివభక్తులతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఎవరూ ఈ పొరపాటు చేయకుండా మనం కాపాడుదాం. Arunachala shiva.